BJP పార్టీకి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కోసం మాట్లాడే అర్హత లేదని CPIM party రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు md జహంగీర్ అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం గుడిమల్కాపురం మన్నే బక్కారెడ్డి స్తూపం వద్ద తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సెప్టెంబర్ పదిహేడవ తేదీన రాష్ట్రంలో మూడు రాజకీయ శక్తులు నిర్వహిస్తున్నాయి. మా వల్లే విలీనమైందని కాంగ్రెస్ గొప్పలు చెప్పుకుంటుంది. పోరాటం చేసింది, విలీనం కావటానికి కారణం కమ్యూనిస్టు పార్టీ అని అన్నారు. పోరాటం వల్లే నైజాం లొంగింది. నైజాంకు వ్యతిరేకంగా కాంగ్రెస్ ఎక్కడా పోరాడలేదని, బీజేపీ తాము సాయుధ పోరాటం చేసినట్లు పోస్టర్లు పెట్టడం, ఉపన్యాసాలు ఇవ్వటానికి అర్హత లేదన్నారు. కమ్యూనిస్టు పార్టీ వారసులం మేం, మాకు అర్హత ఉంది, మేం జరుపుకుంటామన్నారు. బీజేపీ సాయుధ పోరాటంలో ఒక్క పాత్ర లేదు. నైజాంకు వ్యతిరేకంగా బీజేపీ, RSS ఒక్క ఫోటో, ఒక్క పోరాటం, ఒక్క ప్రకటన కూడా లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
డెబ్భై తొమ్మిది సంవత్సరాల క్రితం జరిగినటువంటి వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఇప్పటికీ ప్రజల్లో ఆ గుర్తింపులో ఉన్నది. ప్రజలందరూ కూడా కమ్యూనిస్టుల్ని ఆదరిస్తున్నటువంటి పరిస్థితి ఇప్పటికీ సజీవంగా ఉన్నది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకు జరిగినటువంటి సాయుధ రైతాంగ పోరాటం ఐదు సంవత్సరాలు విరోచితంగా జరిగింది. నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్టు యోధాని యోధులు బలైపోయారు. ఆ బలిదానం యొక్క ఫలితము పది లక్షల ఎకరాల భూముల్ని పేదలు చేతికి ఇవ్వడం జరిగింది. అలాగే అనేక గ్రామాలని విముక్తి చేసినటువంటి పరిస్థితి ఉన్నది. వెట్టి చాకరీ వ్యతిరేకంగా పోరాటం జరిపి ఈనాడు సమానత్వాన్ని సాధించడం కోసం కమ్యూనిస్టులు చేసినటువంటి కృషి ఒక అద్భుతమైనటువంటి కృషి. ఇదే కాదు, దేశవ్యాప్తంగా భూ సంస్కరణల్ని తీసుకురావాలని చెప్పని కమ్యూనిస్టులు ఏదైతే పోరాటం చేశారో ఆ పోరాటాన్ని ప్రభుత్వం అంగీకరించక తప్పలేదు. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నటువంటి పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా భూ సంస్కరణలు కేవలం నామాత్రంగానే అమలు చేసింది. అది కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి బెంగాల్, కేరళ, త్రిపురల్లో లక్షలాది ఎకరాల భూములు పంచడం జరిగింది. దాని తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఫరూక్ అబ్దుల్లా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ భూములు పంచడం జరిగింది తప్ప ఎక్కడ కూడా దేశవ్యాప్తంగా భూ సంస్కరణలు చేసినటువంటి పరిస్థితి లేదు. కాంగ్రెస్ మాట తప్పింది కమ్యూనిస్టులతో ఏదైతే ఒప్పందం చేసుకున్నారు. ఇక రెండో అంశం ఏంటంటే, నిజాం లొంగిపోయాడు లొంగిపోయాడు అని చెప్పని కాంగ్రెస్ వాళ్ళు జబ్బలు తరుచుకుంటున్నారు. మా నెహ్రూ లొంగ తీశాడు, సర్దార్ వల్లభాయ్ పటేల్ సైన్యం లొంగ తీసిందని చెప్పి చెప్తున్నారు. ఇది తప్పు. ఒకసారి చరిత్రలకు వెళ్ళండి. కమ్యూనిస్టుల యొక్క పోరాటం అద్భుతమైనటువంటి పోరాటము. పేదవాళ్ళు కూడా తుపాకులు పట్టుకొని నిజాంకి వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటంలో నిజాము లొంగిపోక తప్పని పరిస్థితిని తీసుకొచ్చింది కమ్యూనిస్టులు. ఇక నా వల్ల కాదు అని చెప్పని ఆ రకంగా ఒక రహస్య ఒప్పందం ద్వారా నిజాం లొంగిపోయాడు. నిజాం మీరు చూడండి, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబరు పదమూడో తేదీ నాడు మిలిటరీ హైదరాబాద్ సంస్థానానికి వస్తే నాలుగు రోజుల్లో ఒక రక్తం చుక్క కింద పడకుండా, ఎవరు ప్రాణాలు పోకుండా నిజాం ఒకేసారి మో చేతులు ఎత్తేసాడంటే ఏంటి దీని వెనకాల ఉన్నటువంటి మతలబేమిటి? అలాగే నెహ్రూ ప్రభుత్వం నిజాంని రాజప్రముఖ అని చెప్పి గౌరవించి అతనికి రాజభరణాలు ఇచ్చి ఏడాదికి కోటి రూపాయలు నజరానా ప్రకటించి, అలాగే ఖాసిం రజ్వీని చాలా బ్రహ్మాండంగా పాకిస్తాన్కి సాగనంపినటువంటి ఈ కుట్ర బుద్ధి ఏమిటి? ఇది కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది, అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. అందుకే నిజాం లొంగడానికి కారణం కమ్యూనిస్టుల యొక్క విరోచితమైన పోరాటం. ఇక రెండో అంశం ఏంటంటే ఇందులో మతాన్ని వెతుకుతుంది బీజేపీ. ఇది ఏమాత్రం సహేతుకున్నట్లు విషయం కాదు. మాట్లాడడానికి కనీస అర్హత కూడా లేదు బీజేపీకి. కమ్యూనిస్టులు సాగించినటువంటి పోరాటము, అందులో అది పేదవాళ్ళు చేసినటువంటి వర్గ పోరాటం, అది ఆత్మగౌరవ పోరాటం. అందులో హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు. సబ్బండ జాతుల్ని ఐక్యం చేసింది కమ్యూనిస్ట్ పార్టీ కదా. మరి అలాంటప్పుడు నిజాం ముస్లిం ప్రభుకు వ్యతిరేకంగా పోరాడినటువంటి యోధానుయోధు ముస్లింలు అనేక మందిని కాల్చి చంపారు కదా, అనేక మందిని కాల్చి చంపారు కదా. అనేక ఉదాహరణలు మీ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా. అందుకే మనం గమనించాల్సింది ఏంటంటే మీరేదైతే వాదన చేస్తున్నారో ఇది తప్పు, ఈ వాదన ఏమాత్రం సరైంది కాదు అని చెప్పని మేము సిపిఎం పార్టీగా చెప్తాము. ఇంకో విషయం ఏంటంటే మీకు జాతీయ గౌ జెండా మీద మీకున్న గౌరవం ఏంటి? రెండు వేల రెండు వేల ఒకటి వరకు ఆర్ఎస్ఎస్ కార్యాలయం నాగపూర్ మీద జెండా ఎగిరైనటువంటి పరిస్థితి. జాతీయ జెండా జాతీయ జెండాని మీరు అవమానించలేదా? ఇది అరిష్టము, మూడు రంగులు ఉండకూడదని చెప్పి మీరు చెప్పలేదా? అలాగే స్వాతంత్ర ఉద్యమంలో మీరు క్విట్ ఇండియాని బహిష్కరించలేదా? ఎక్కడండి మీ పాత్ర? స్వాతంత్ర ఉద్యమంలో మీ పాత్ర లేదు, సాయుధ రైతాంగ పోరాటంలో మీ పాత్ర లేదు. కానీ ప్రజల్ని ఇప్పుడు కొత్త తరాన్ని పక్కదారి పట్టించే విధంగా మాట్లాడుతున్నారు. అందుకే ప్రజలు వాస్తవాలు గమనించాలి, నేటి యువతరం వాస్తవాలు గమనించాలి. ఆనాడు ఆ నాయకులు చేసినటువంటి పోరాట ఫలితంగా ఇప్పటికీ ఆ పునాదుల మీద మనం నిలబడి ఉన్నాం. ఇప్పటికీ గ్రామాల్లో ఇప్పుడు ఆ స్వేచ్ఛా వాయువులు తీసుకుంటున్నారంటే అది కమ్యూనిస్టుల యొక్క పోరాట ఫలితమే అని చెప్పి చెప్పక తప్పదు. ఇప్పుడు గ్రామాల్లో ఆ మేరకు అభివృద్ధి జరిగిందంటే కమ్యూనిస్టుల యొక్క పోరాట ఫలితం అని చెప్పి చెప్తా ఉన్నాం. అందుకే ప్రజలకు కమ్యూనిస్ట్ పార్టీ ఒక గొప్ప ఆయుధాన్ని ఇచ్చింది, పోరాటం అనే ఆయుధాన్ని ఇచ్చింది. ఆ పోరాటం ద్వారానే ఒక సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి చెప్పింది. అందుకే ఇప్పుడు ప్రజలందరూ కూడా ప్రతి విషయంలో పోరాటంలోకి వస్తున్నారు. పోరాటం నేర్పింది కదా కమ్యూనిస్ట్ పార్టీ. అందుకే ఈ సాయుధ రైతాంగ పోరాట వారోత్సవాల సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లాలో ఇప్పటికీ అనేక సాయుధ పోరాట కేంద్రాలు మేము సందర్శించాం. అక్కడ ఉన్నటువంటి అమరవీరుల కుటుంబాల్ని కలిసాం, సభలు ఊరేగింపులు చేస్తున్నాం. ఇప్పుడు మేము మన్నె బక్కారెడ్డి గారి స్తూపం దగ్గర ఉన్నాం. ఇక్కడ నారాయణపూర్ మండలంలో గుడిమల్కాపురంలో ఒక పెద్ద బహిరంగ సభ జరిగింది. ఈ సభలో అనేక మంది కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు, గ్రామస్తులు పాల్గొన్నారు, వాస్తవ విషయాలను అర్థం చేసుకున్నారు. అందుకే నారాయణపురం మండలమే కాదు, మొత్తం భువనగిరి జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, ఏనాడు కూడా రావి నారాయణ రెడ్డి గారి యొక్క పోరాటాన్ని మరవకండి, ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు చేసిన త్యాగాన్ని మరవకండి, ఆరుట్ల సుశీల ఆరుట్ల కమలాదేవి గారు చేసినటువంటి పోరాటాన్ని మరవకూడదు. ఆ రకంగా కాచం కృష్ణమూర్తి గారు చేసినటువంటి సాయుధ రైతాంగ పోరాటాన్ని మనం మరవకూడదు. అట్లా గ్రామాల దుంపల మల్లారెడ్డి గారు సాయుధ రైతాంగ పోరాట దళ నాయకుడు, ఆయన చేసినటువంటి పోరాటాన్ని మరవకూడదు. అందుకే ప్రజలారా, మీ తాత తండ్రులు అనేక త్యాగాలు చేశారు. ఆ త్యాగాల్ని మీరందరూ కూడా స్మరించుకుంటూ ముందుకెళ్లాల్సిందిగా, ఆ రకంగా ఎర్ర జెండా గౌరవాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.